నమస్తే అండి, welcome to Renu collections. మరో మంచి మోడల్ అయితే వచ్చేసిందండి వెండి పట్టీల్లో. చాలా బాగుంటుంది డిజైన్ వచ్చేసరికి. పైనంతా ప్లెయిన్ చైన్ టైప్ లో ఉంటుంది. అట్లాగే టూ సైడ్స్ వచ్చేసరికి మువ్వలు అయితే వచ్చేస్తాయి. మిడిల్లో వచ్చేసరికి నెమలి కుచ్చు టైప్ అయితే వచ్చేస్తాయి. దానికి రెండు వైపులా చిన్న మిరియాలు అయితే వచ్చేస్తాయండి. చాలా బాగుంటుంది. డైలీ వేర్ అయితే సింపుల్ గా అయితే ఉంటాయండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి. వీటి యొక్క వెయిట్ వచ్చేసరికి 3.5 తులాలు అయితే ఉంటుంది. అలాగే 9.5 ఇంచెస్ సైజ్ అండి. 9.5 ఇంచెస్ సైజ్ వచ్చేసరికి. ఎవరికైనా కావాల్సిందే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. లేకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇవే కాకుండా మన ఛానల్ వచ్చేసి గోల్డ్ చేత తయారు చేసిన గోల్డ్ అండి. ఎంత తరుగు పడుతుంది, ఏ వస్తువు వచ్చేసి ఎంత తరుగు పడుతుంది, ఎంత క్వాలిటీకి, ఇంకా జిఎస్టీ కానీ అవన్నీ ఎంత పడతాయి, ఫుల్ డీటెయిల్స్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అవి కూడా చూసే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, subscribe చేసుకోండి మన ఛానల్.